కొల్లేరులో రెండో రోజు సుప్రీంకోర్టు నియమించిన కేంద్ర సాధికార కమిటీ సభ్యులు పర్యటిస్తున్నారు. నిడమర్రు ప్రాంతానికి చెందిన జిరాయితీ భూములను, కొల్లేరు వన్యప్రాణి అభయారణ్యం ప్రాంతాలను వారు పరిశీలించారు. ఇక రెండో రోజు సుప్రీంకోర్టు కేంద్ర సాధికార కమిటీ సభ్యుల పర్యటనపై పూర్తి వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
కొల్లేరులో ఏర్పడిన వాస్తవ పరిస్థితులపై సుప్రీంకోర్టు నియమించినటువంటి కేంద్ర సాధికారిత కమిటీ అయితే కూడా కొల్లేరు లంక గ్రామాల్లో పర్యటిస్తుంది. నిన్న ఈరోజు రెండు రోజుల పాటు కూడా ఈ లంక గ్రామాల్లో కమిటీ సభ్యులైతే కూడా పర్య పర్యటిస్తున్నారు. నిన్న కైకలూరు, దెందులూరు నియోజకవర్గంలో పర్యటించినటువంటి కమిటీ సభ్యులు అటు అధికారులతో కూడా సమావేశం అవడం జరిగింది. అటు లంక గ్రామాల ప్రజలతో సమావేశమైన అనంతరం వారి వద్ద వినతిపత్రాలు స్వీకరించిన తరువాత ఏలూరు జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో ప్రత్యేకంగా సమావేశం కావడం జరిగింది. అటు ప్రజా ప్రతినిధులతోనూ అలాగే లంక గ్రామాల ప్రజలతో కూడా సమావేశమై మొత్తం లంక గ్రామాల్లో నెలకొన్న ఇబ్బందులు, అలాగే కొల్లేరు పరిరక్షణకు తీసుకుంటున్న చర్యలు, అలాగే కాంటూరు పరిధిలో నెలకొన్నటువంటి ఇబ్బందులు, అలాగే సొసైటీ భూములు, జిరాయితీ భూముల విషయంలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలతో ఇబ్బంది పడుతున్న అనేక సమస్యలను ఈ కేంద్ర సాధికార కమిటీ దృష్టికి కొల్లేరు ప్రాంత ప్రజలు, ప్రజాప్రతినిధులంతా కూడా తీసుకురావడం జరిగింది. ఈరోజు ఉంగుటూరు నియోజకవర్గంలో నిడమర్రు అలాగే ఇతర లంక గ్రామాల్లో కూడా కేంద్ర సాధికార కమిటీ సభ్యులైతే కూడా పర్యటించనున్నారు. దీనికి సంబంధించి కూడా మధ్యాహ్నం వరకు కూడా పర్యటించిన అనంతరం అలాగే అధికారులతో కూడా సమావేశమై ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వ అధికారులతో కూడా కేంద్ర కమిటీ సభ్యులు సమావేశమయ్యి ప్ర ప్రత్యేకంగా చర్చించనున్నారు. ఈ రెండు రోజుల పర్యటన అంటే నిన్న పర్యటించిన నేపథ్యం అంటే ఎక్కువగా కొల్లేటి కోంటలో భారీ బహిరంగ సభ నిర్వహించడం జరిగింది. ఈ సభ ద్వారా దాదాపు వేలాది మంది ప్రజలు అలాగే లంక గ్రామాల నాయకుల యొక్క విజ్ఞాపనలను కూడా వాళ్ళంతా కూడా స్వీకరించడం జరిగింది. వీటినన్నిటి కూడా పరిశీలించి అంటే ముఖ్యంగా పర్యావరణానికి ఇబ్బంది లేకోకుండా కొల్లేరు ప్రాంతంలో అటు పక్షులతో పాటు మనుషులు కూడా జీవిస్తున్నారు, వారికి ఇబ్బందులు కలక్కోకుండా తీసుకోవాల్సిన అంశాలను పరిగణలోకి తీసుకొని ఏ విధంగా నివేదిక సమర్పిస్తారనేది కూడా ఇప్పుడు కొంత ఉత్కంఠన అయితే కూడా నెలకొని ఉంది. సుప్రీంకోర్టు నియమించినటువంటి సాధికారత కమిటీ ఇచ్చే నివేదిక ఆధారంగానే కొల్లేరు ప్రాంతానికి సంబంధించి బౌండరీల ఏర్పాటు కానీ, అలాగే ఇక్కడ చేపట్టాల్సిన పర్యావరణ పరిరక్షణకు సంబంధించి తీసుకోవాల్సిన అంశాలపైన ఏ విధంగా చర్యలు తీసుకోవాలని దానిపైన సుప్రీంకోర్టు కూడా ఒక నిర్ణయానికి రానుంది. అభయారణ్యం సంబంధించి అలాగే చిత్తడి నేలల చట్టం అమలుకు సంబంధించి ఎక్కడ కూడా అమలు జరగడం లేదనేది కూడా కాకినాడకు చెందినటువంటి మృత్యుంజయరావు అనే వ్యక్తి గత సంవత్సరం సెప్టెంబర్ నెలలో సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిన నేపథ్యంలో ఆ పిటిషన్ తాలూకు సంబంధించి సుప్రీంకోర్టు అధికారులకి ప్రభుత్వానికి గతంలోనే కొంత సూచనలు జారీ చేయడం జరిగింది. సమగ్ర నివేదిక సమర్పించాలని కోరింది. అయితే ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవడం, స్థానిక ప్రజాప్రతినిధులు జోక్యంతో ఇప్పుడు సుప్రీంకోర్టు ప్రత్యేక సాధికారత కమిటీని నియమించి ఆ కమిటీ పరిశీలించడం, పర్యటన చేయడం అంతా కూడా ఈ ఈ అంతా కూడా కొల్లేరు ప్రాంత ప్రజలైతే కూడా కొంత ఈ కమిటీ వలన తమకు మేలు జరుగుతుందని భావిస్తున్నారు. అయితే కమిటీ సభ్యులు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు, సుప్రీంకోర్టుకి ఎటువంటి నివేదిక ఇస్తారనేది కూడా కొంత ఇప్పుడు కొల్లేరు ప్రాంత ప్రజల్లో కొంత ఉత్కంఠ అయితే కూడా నెలకొని ఉంది. విడుదల ప్రసాద్తో శ్రీనివాస్, Ten TV, కొల్లేరు లంక గ్రామాల నుంచి.